ఈరోజు మీ తమ్ముడికి సవరం చేస్తావా ఏటట? గుండు గీయిస్తావా? అన్నీ తీసుకుంటున్నా. కొంచెం పిల్లలు పెద్దగా అయితే ఈ బొమ్మలన్నీ తీసుకోవాలి. అది బాగుంది చూడు నేను. బాగుంది బాగుంది. పింక్ తీసుకో, పింక్ తీసుకో. సేమ్ పించ్, సేమ్ పించ్ తీసుకొచ్చినన్నా. అబ్బా పింక్ బుట్టలో వేసి అబ్బా మళ్ళీ మర్చిపోతాం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా బామ్మారిది వచ్చినాడు అనమాట. బామ్మారితో కలిసి లతమ్మ మాత్రం షాపింగ్ పోతుంది, తమ్ముడితో షాపింగ్ పోవాలని.
డబ్బా వెనక్కి పోయింది.
చిన్న బుజ్జిగాడిని చూపించు. మా ఇంట్లో స్పెషల్ ఇప్పుడైతే బుజ్జిగాడు.
బుజ్జిగాడు అక్కడ చూడు, అక్కడ చూడు.
నాయనా ఇక్కడ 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 అబ్బా పట్టుకోబ్బా.
చూడు, కానొచ్చాను చూడు, కానొచ్చాను చూడరా.
నిలబడింది ఏకంగా మా అమ్మ.
ఏకంగా నిలబడింది.
అమ్మా ఇటు చూడుమా, అమ్మా ప్రిన్సెస్, అమ్మా ఇక్కడ చూడు.
సెల్లు తప్ప అన్ని చూస్తుంది.
అదిగో దా ఎత్తుకోబ్బా. ఇక బంగారాజు వాళ్ళిద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటా ఉంటారు,
అక్క తమ్ముడు, అక్క తమ్ముడు.
వాడు చూస్తున్నాడు ఈరోజు ఏమో.
నీకు టోపీ నాకు టోపీ అని. లమేలా
నైనా అక్కడ చూడే.
తెల్లారదే నిన్ను చూడందే.
అదే పనికి చూస్తున్నాడు మా బంగారు రాజు. అందరం అయితే రెడీ అయ్యి బయటికి అయితే వచ్చేస్తున్నాం అనమాట. కొంచెం నిదానంగా దిగండి. ఎండ కూడా మనం బయటకు వచ్చే టయానికి కొంచెం సమ్మగిలింది అనమాట, కొంచెం అయితే తగ్గింది. వీళ్ళకు టోపీలు పెడితే ఆ టోపీలు ఉంచుకోవట్లేదు కాబట్టి కచ్చిప్లు అయితే వేస్తున్నాం. లతమ్మ పాపకు కూడా కచ్చిప్ తీసుకొస్తున్నావా?
తీసుకున్నా తీసుకున్నా.
తీసుకుంటా. బై వాక్ వెళ్తున్నాం అనమాట ఈరోజు షాపింగ్కి మాత్రము. మరి షాపింగ్కి ఎక్కడికి వెళ్తున్నాం, ఏమేమి షాపింగ్ చేస్తున్నాం అని కూడా ప్రతి ఒక్కటి అయితే బ్లాగ్ చేసి అయితే చేసి పెడతా. చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఇట్లా నడుచుకుంటూ వెళ్ళడం, అది కూడా లతమ్మ హ్యాపీనెస్లోనే. నాకైతే కొంచెం గొంతు అయితే గరగర ఉందన్నమాట, ఎందుకంటే కొంచెం
లైట్గా ఫీవర్ వచ్చింది.
లైట్గా ఫీవర్ వచ్చింది అన్నకు, నాకు ఇద్దరికి వచ్చేసింది అనమాట. గేటు కూడా వేయబ్బా. అబ్బా కోడల్ని మాత్రం మామ ఎత్తుకున్నాడు జాగ్రత్తగా, కచ్చి కప్పుకున్నాడు కచ్చిప్పు. ఏమ్మా గాలి వస్తుందా? ఎవర్రా మీరంతా పడుకునే టైంలో తీసుకుపోతున్నారని.
రాబ్బా ఈరోజు చేస్తావా ఏమా బీగము? Bangaraju hi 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 hi, bye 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 bye. ఎండేం లేదు, కాకపోతే కొంచెం లైట్గా అట్లా ఉందన్నమాట. మరీ కొద్దిగా ఎండకు కూడా తిరగకపోతే బాగుండదు కనుక. అక్క తమ్ముడు మాత్రం వెనక ఏదో మంతనాలు చేస్తున్నారు. రండి రండి తెమలండి, ఇంకా షాపింగ్ ఎప్పుడు చేస్తారు ఏంది మీరు అట్నే నిలబడి ఉంటే. రాల రాల విష్ణు, మీ అక్కేం తప్పిపోదులే, నిదానంగా రండి. ఏందంట
నీ బిడ్డ తప్పిపోతాది.
ఇది మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంత హ్యాపీగా ఎప్పుడు కింద రాళ్ళు చూసుకుంటున్నాడు రండి.
వాళ్ళ పెదనాయన ఉండగా ఏడ తప్పిపోదు.
చాలా హ్యాపీగా అయితే షాపింగ్ అయితే పోతున్నాం అనమాట. ఎప్పుడు కానీ వెహికల్ ఇంటి దగ్గరికే తీసుకొచ్చి ఎక్కి వెళ్ళిపోతాము. ఈరోజు అట్లొద్దు, బై వాక్ నడుచుకుంటూ అట్లా రోడ్డు పై వరకు వెళ్ళి షాపింగ్ అయితే చేద్దామని నిర్ణయించుకున్నాం కాబట్టి కొద్దిగా వాక్ అయితే చేస్తాం అనమాట. ఎప్పుడు పిల్లల్ని తీసుకెళ్ళినా కూడా వెహికల్లోనే అనమాట, కార్లో లేకపోతే ఆటోలో లేకపోతే టూ వీలర్లో. అది లతమ్మ ఫేస్ అయితే చాలా బ్రైట్గా కనిపిస్తుంది కదా, చాలా వెలిగిపోతుంది తమ్ముడు పక్కన ఉండేసరికి. ఇన్ని రోజులు మాత్రం ఎన్ని జోకులు వేసినా ఎంత చెప్పినా కూడా కొంచెం డల్గానే ఉండేది. తమ్ముడు వచ్చినప్పటి నుంచి లతమ్మలో జోష్ అయితే ఎక్కువ పెరిగిపోయింది అనమాట. అది పుట్టింటి ఎనర్జీ అంటే ఆల్మోస్ట్ అట్లే ఉంటుంది, అంతే కదబ్బా?
అంతే, ఎవరికైనా ఇంకా వాళ్ళే కదా.
అంతేనా? అంతేనా? పుట్టింటి వాళ్ళు ఉంటేనే ఎనర్జీయా? మీ నాయన వస్తే ఇంకెట్లుండునా,
మా నాయన వస్తే ఇంకా బాగుంది.
ఇంకా బాగుండా? అదే సంతోషం సగం బలం అన్నట్టుగా ఎప్పుడైనా కానివ్వండి ఫ్యామిలీలో అందరూ కలిసి వెళ్తేనే, కలిసి ఉంటేనే హ్యాపీగా ఉంటుంది. మాకైతే చాలా సంతోషంగా ఉంది. మెయిన్గా అయితే లతమ్మని ఇట్లా హ్యాపీగా చూడడం అయితే చాలా హ్యాపీ మాకు. కొద్దిగా లోపల నుంచి బయటకే రావాలి, మాకు వెహికల్స్ ఏం రావన్నమాట, ఎందుకంటే రోడ్డు సరిగ్గా లేదు కాబట్టి. అందుకోసమే ఎప్పుడు ఇంటి దగ్గరికి వెహికల్ తీసుకొని వస్తూనే ఉంటాం. ఈసారి మాత్రం వద్దు అనుకొని వచ్చేసినాం. అక్కడ రోడ్ ఎక్కేసినాం అనమాట. మొత్తము అంటే మా ఏరియాలో ఉండే అన్ని ఏరియాలకి రోడ్డు ఉంది, కానీ మా ఒక్క ఏరియాకే రోడ్డు లేదు. మరి ఆ రోడ్డు ఎప్పుడు వస్తుందో ఏమో మాకైతే తెలియదు. ఎందుకంటే ఏమంటారు, ఎక్కువ ఇల్లులు ఉంటే కూడా అట్లా రోడ్డు వస్తుందంట. మాకు ఎక్కువ ఇల్లు లేవు కదా మన ఏరియాలో, మేము అడవిలో ఉన్నాము కాబట్టి మాకు రోడ్డు రాలేదన్నమాట.
మేము అడవిలో ఉండేది, మేము ఊర్లో కాదండి, అడవిలో.
అది అందుకోసమే, లేకపోతే అయితే ఖచ్చితంగా ఈ పాటికి రోడ్ వచ్చేది మాకు, వెహికల్ కూడా మాకు ఇంటి దగ్గరికి వచ్చేది. మేము ప్రత్యేకించి పిలవాల్సిన అవసరం లేకుండే. కాకపోతే మాకు రోడ్ లేదు కాబట్టి ఇట్లా రోడ్డు పైనకి వచ్చి ఆటో ఎక్కాల్సి వస్తుంది అనమాట. ఏం తీసుకుంటున్నావు చిన్న? బాబేడి బాబు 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 ఇక్కడ ఉన్నాడు అనమాట.
బాబు బాబు ఆడ ఆడుకుంటున్నాడు.
మన సబ్స్క్రైబర్ అక్క దగ్గర ఉన్నాడు. వాళ్ళందరూ మన సబ్స్క్రైబర్స్ అనమాట. ఓకే, మేమే అక్కడికి వస్తాం కోసేపట్లో. లత బాయ్ చెప్తుంది.
లేని కలర్స్ తీసుకొచ్చానన్న. అది కొంచెం లైట్ కలర్ మంచిది తీసుకో, కలర్ఫుల్.
గ్రే Colour already మన కాడ ఉన్నది ఎక్కువ కలర్ ఉంది,
Grey colour.
అవన్నీ ఉన్నాయి, అందుకే ఈ కలర్ లేదని ఇది తీసుకున్నా.
పింక్ ఉంది, పింక్ ఉంది.
అదే లేని కలర్ తీసుకోండి.
ఈ కలర్ లేదని ఇది తీసుకున్నా.
అన్ని ఫ్రాక్ టైప్లో. ఇది బాగుంది చూడు, బాగుండా చిన్న?
చూడు, బాగుంది బాగుంది.
ఎల్ఐస్లో బాగుంది చూడు.
పెద్దగా అవుతుందేమో అది, పెద్దగా అవుతుందేమో.
పెద్దగా అవుతుంది, పెరుగుతుంది, పెరిగేంత వరకు ఇవ్వచ్చు బాగా.
పిల్ల పెరగదా మరి?
ఇప్పుడు కొనసాగి చేసుకుని ఇది వస్తున్నా.
ఈ రెండు తీసుకోండి, ఇది బాగుంది.
షాపింగ్ చేస్తున్నారు, నేను మాత్రం పాపను ఎత్తుకున్నాను.
ఇలా గ్రీన్
అది బాగుంది చూడు చిన్న.
ఇది వద్దా?
అది కూడా తీసుకో,
అది కూడా
ఇంకా బాబుకి కూడా తీసుకోబ్బా. ముందు పాపకి అయిపోయాక బాబుకి తీసుకో.
బట్టలు ఇవన్నీ
లతమ్మ అయితే పుట్టింటి వాళ్ళు షాపింగ్ చేపిస్తున్నా అంటే చూడండి, తమ్ముడు రెండు అది పట్టుకున్నాడు అనమాట. ఇక దాంట్లో వేస్తానే ఉంది, తీసుకుంటుంది, వేస్తాను, తీసుకుంటుంది. చిన్నగా అవుతుంది చిన్న, చిన్నగా అవుతుందా?
ఇట్లాంటిదే కదా అప్పుడు తెచ్చింది చంద్రిక వాళ్ళ ఫ్రెండ్స్.
ఇక్కడ ఇక్కడ కొంచెం పెద్దది తీసుకోండి. సేమ్ కలర్లు కాకుండా డిఫరెంట్ కలర్ తీసుకోబ్బా. ఈరోజు మీ తమ్ముడికి సవరం చేస్తావా ఏటట? గుండు గీస్తావా? అన్నీ తీసుకుంటున్నా. యతాన్షు బాబుకు కొద్దిగా వెరైటీగా తీసుకోబ్బా, ఎప్పుడు తీసుకున్నట్టు కాకుండా. నువ్వు అన్నీ ఇవే తీసుకుంటావు చిన్న. చొక్కా షార్ట్ లాంటివి తీసుకో.
అది చిన్నదే కాదు.
మళ్ళీ అన్నీ అవే టైప్లో ఉన్నాయి అబ్బా డ్రెస్సులు అన్నీ ఇప్పటికే. బాగుంది బాగుంది. పింక్ తీసుకో, పింక్ తీసుకో. సేమ్ పించ్, సేమ్ పించ్ తీసుకొచ్చానన్నా. అబ్బా పింక్ బుట్టలో వేసి అబ్బా, మళ్ళీ మర్చిపోతా. తాన్షా హాయ్ బాయ్ హాయ్ బాయ్ తాన్షా. హెలెన్ మాత్రం ఇక్కడ పడుకుంది, వాళ్ళు మాత్రం షాపింగ్ చేస్తున్నారు అనమాట. నేను మాత్రం అంతా చూస్తున్నా. ఇది బాగుంది చిన్న. లత ఇది చూడు బా, చూంచు, ఇది బాగుంది. సేమ్ సేమ్ తీసుకుంటున్నారా?
సైజ్ ఒకటేనా లేదా?
మామకు
తీసుకోబ్బా. ఆ పాప ఎంత ఉందో చూడు విష్ణు, హైట్ ఉందా ఇప్పుడు చూడు. ఇందులో కలర్ అగో అక్కడ కూడా ఉన్నాయి చూడు
ఇది సరిపోతా పరిగెత్తుకు.
కదా, బాగుంటుంది అది ప్రగతికి. వైట్ కదా,
ఇదైనా బాగుంటుంది.
ప్రగతి వైట్ ఉంటుంది కాబట్టి బాగుంటుంది. బాబా ఒక మంచి డ్రెస్ తీయబ్బా ప్రగతికి.
దీనిలోనూ చూస్తున్నా జీన్స్ టైప్లోరా?
అందులో తీయబ్బా, అవి బాగున్నాయి చూడు బా. చూడు విష్ణు, ఇది ఇవ్వమంటావా ఇది ఇవ్వమంటావా?
చూస్తూనే చూస్తాను.
నార్మల్గా ఉంటుంది.
ఇది సింపుల్గా ఉంటుంది కానీ ఉండడమేమో బాగున్నాయి. అదొకటంటే ఇదొకటంటే తీసుకో. అబ్బా మంచి కలర్ కదా ప్రగతి, మంచి కలర్ కదా, ఇది భలే ఉంటుంది.
అంటే హైట్ ఉంది కదా ఇప్పుడు ఎక్కువ.
ఫ్రాక్ అంటే ఆ టైప్లోనే వేస్తారు కదా చిన్న. వీళ్ళు షాపింగ్ అయితే తెమిలేటట్టు లేదు ఈరోజు. అక్క తమ్ముడు మొత్తం డీమార్ట్లో మొత్తం అంత షాపింగ్ అయితే చేస్తున్నారు. చిన్నన్న మాత్రం బాబుని ఎత్తుకొని తిరుగుతా అన్నాడు అనమాట. అబ్బా షాప్లో ఉన్నాయన్నీ వేసుకుంటున్నావు ఏటా?
లేదులే.
విష్ణు షార్ట్స్ అంటే తీసుకో విష్ణు. మెన్స్ ఇది వేరు, సూపర్ అంటే సూపర్ ఉంది. మాకైతే ఇక్కడ లైటింగ్ అయితే చాలా బాగుంది. అసలు అయితే ఎన్ని కలర్స్ అంటే అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. మొత్తం అక్క తమ్ముడు మాత్రం గందరగోళం గందరగోళం చేస్తున్నారు షాపింగ్ కాంప్లెక్స్ మొత్తము. బట్టలు మొత్తము వాటి నిండా నింపేసినారనమాట. మేము మాత్రం ఇట్లా రెస్ట్ తీసుకుంటున్నాం అంతే కదా చిన్న.
అంతే.
పాపనొకరు బాబు ఒకరు ఎత్తుకొని ఇట్లా తిరుగుతున్నాం అనమాట. ఇక్కడ కళ్ళజోడు చిన్న కళ్ళజోడు,
బంగారు నాయుడు కళ్ళజోడు బాగుంది.
బంగారు రోజుకు కళ్ళజోడు పెట్టు. ఏది తీసుకున్నా 149 మాత్రమే. వీళ్ళు మాత్రం చూడండి, హెతాన్షు పెదనాయన మాత్రం ఏమో చేస్తున్నారు ఇక్కడ.
మేము అద్దంలో చూసుకుంటాం.
అద్దంలో చూసుకుంటున్నారు. హెతాన్ష
అక్కడ డాడీ
ఓలేనా ఓలే తీసుకో విష్ణు. షార్ట్స్ కూడా ఉంటాయి చూడు, చాలా తక్కువ రేట్లో బాగుంటాయి ఇక్కడ.
ఆహా, ఇంక పెద్ద అయ్యాడా అని నేను అర్థం.
మరి లూజ్ కాకుండా కొంచెం ఫిట్టింగ్ ఉండేటివి తీసుకోండి.
ట్రయల్ రూమ్ ఇక్కడ బిల్లు కట్టి వెళ్ళిపోవచ్చు.
అవును, తీసుకునేది లేకుండా ఉంటేనా
కింద తీసుకునేది ఉంటే అంత బిల్లు ఒకసారి.
149, 99 రూపీస్కే షార్ట్స్ అనమాట. మా బామ్మర్ది ఏమో షాపింగ్ చేస్తున్నాడు. కాకపోతే లతమ్మ తీసుకుంటుంది కానీ మా బామ్మర్ది మాత్రం ఆలోచిస్తున్నాడు అన్నట్టు.
మనకేంది
ఒబ్బా టకా టకా మంచి మంచి కలర్స్ అన్నీ సెలెక్ట్ చేయి.
అన్ని
అది వేసుకొని చూస్తావా ఏటా ట్రయల్? అది ఒకసారి పట్టుకొని నేను చెప్తా. సరిపోతుంది అది. సరిపోతుంది.
ఫోటోలు బాగుంటాయి.
అందులో కలర్ తీసుకో, ఇంకా ఉన్నాయి చూడు, ఇంకా వేరే దగ్గర కూడా ఉంటాయి చూడు బా.
ఇదరా.
అట్లాంటి అందులో కలర్స్ తీసుకో. బంగారు రాజు బంగారమ్మ సెక్షన్కి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ మొత్తం పిల్లలవే ఉన్నాయి చూడండి. అన్ని డాల్స్ అయినా ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ పిల్లలే అన్నమాట.
299 రూపీస్ బాల్. మొత్తం పిల్లల సెక్షనే. ఈ ర్యాక్ మొత్తం కదా చిన్న, అక్కడి నుంచి ఇక్కడ వరకు మొత్తం పిల్లలే అనమాట.
ర్యాక్ ర్యాక్ పిల్లలు.
డిస్టర్బెన్స్ అయితే ఏం లేదనమాట షాపింగ్ కని. కొంచెం పిల్లలు పెద్దగా అయితే ఈ బొమ్మలన్నీ తీసుకోవాలి. అది బాగుంది చూడు చిన్న. మళ్ళీ నాకు తీసుకుంటావా? బాగుందా?
బాగుంది.
తీసుకుంటావా?
ఎందుకు తీసుకోవడం, ఇంకా పిల్లలు ఆడుకునేటప్పుడు తీసుకో.
కొద్దిగా ఆడుతా అంటే అది నొక్కుతూ ఉంటారు. బాగైతే బాగున్నాయి టాయ్స్ ఇక్కడ.
ఇది తీసుకుందామా?
ఏది
ఎందుకు మనకు సేవింగ్ చేసుకునే డబ్బా.
ఏంటది? ఇప్పుడు సేవింగ్ ఏమొద్దు, వాళ్ళు పెద్దగా అయితే వాళ్ళు సేవింగ్ చేసుకుంటారు కదా చెరొక డబ్బా తీసుకొని. మేము ఆల్రెడీ ఒక రౌండ్ మొత్తం వేసుకొని వచ్చేసరికి కూడా అక్క తమ్ముడి షాపింగ్ కూడా ఇంకా అయిపోలేదు. ఏ అబ్బా ఇంకా ఎతుకుతానే ఉన్నారా?
వాడికి జోబులు ఉండే షార్ట్లు కావాలంట.
జేబులు ఉండే షార్ట్లు కావాలనా?
జవిలు ఉండేటి ఉండాలి. జవిలు ఉండేటి ఉండాలంటే అది అవి తీసుకోవాలి. ఇక్కడ దానివల్ల జవిలు ఉంటాయి.
ఇది బాగుంటుంది చూడు విష్ణు, అది బాగుంటుంది. వెయ్ సైజ్ చూడు ముందు,
సైజ్ చూసుకో, ఊరికి దాంట్లో వేసుకుంటున్నాను. ఆట కాదు, ఇక్కడ ట్యాగ్ ఉంటుంది చూడు.
నడుము సైజ్ చూడు. చూపించు,
బాగుంది,
ఇటు తిప్పబ్బా.
ఇది చూడు.
చూడు విష్ణు, కలర్ఫుల్దా నార్మల్ కలర్దా?
ఇదే బాగుంటుంది. కానీ ఇది ఎప్పుడు పెద్దగా కానసంగా, పెద్దగా కానసంగా అది బాగా సరిపోతుంది.
ఇది బాగుంటుంది చూడు బా, అది బాగుంటుంది. రెండు మళ్ళీ పెద్దగా ఉండొద్దు అవి, అవి షార్ట్ లాగానే ఉండాలా. లత తిరుగుతానే ఉంది, తిరుగుతానే ఉంది, తిరుగుతా. కొనుడా లేదా లాస్ట్కి?
కొనుడేలే.
లాస్ట్కి లత ఫేర్ అండ్ లవ్లీ దగ్గరికి వచ్చింది.
తీసుకుందాంలే. ఒకటి
ఫేర్ అండ్ లవ్లీ ఎంత
ఎంతనో
215 రూపాయలు,
మన దగ్గర? ఎంత
120 రూపాయలు,
80 రాసి. ఎట్లా గుర్తుపట్టావు నువ్వు?
80 రూపాయలు ఆఫ్.
నువ్వు చాలా
తీసుకోబ్బా. లేడీస్కి ఫేర్ అండ్ లవ్లీ ఇష్టం కాబట్టి ఈ సెక్షన్కి తీసుకొని వచ్చింది లతమ్మ.
అంతేలే, వద్దు, డ్రెస్ కూడా చాలులే.